WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివశ్రీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సంక్రాంతి వచ్చేస్తుంది, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, సంక్రాంతి విశిష్టత మీ మాటల్లో ఒక్కసారి.
తప్పనిసరిగా WiN Bhakthi ప్రేక్షకులందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలతో మీ ఇంటింటా పంటలతో, పాడి పంటలతో, సిరులతో లక్ష్మీదేవి గజ్జె కట్టుకొని నిత్యం నాట్యం చేస్తూ కళకళలాడాలని, అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంక్రాంతి ఇక్కడ భోగి పండగ చేస్తాను నాన్న. భోగి అనేటువంటిది ముఖ్యంగా చెప్పాలి అంటే మనం పనికిరానటువంటివి, పాతబడిపోయినటువంటి వస్తువులు దాంట్లో వేస్తాం, భోగి మంటలు వేస్తాం. చాలామంది ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అనగానే మనకి భోగి మంటలు ఇంట్లో పనికిరాని కంచాలు, మంచాలు, కుర్చీలో తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని వస్తువులు మన కర్మని అంటుకొని ఉంటాయి. మనం వాడేటువంటి వాటికి ఇప్పుడు బాడీకి స్ప్రే చేసుకున్నాను, షర్ట్ వేసుకుంటే ఆ స్మెల్ వస్తుందా రాదా?
వస్తుంది వస్తుంది.
అట్లాగే మనం వాడేటువంటి ఇప్పుడు అందుకనే చూడండి, దేవుడికి చేసి పూజ చేసేటువంటి సామాగ్రి ఇంట్లో వాడరు కదా.
వాడు
ఎందుకు? ఇంట్లో వాడేటువంటి ద్రవ్యాలు వాటికి అంటుకుంటే దేవుడి దగ్గర వాడటం కరెక్ట్ కాదు అని.
అవును
అంటే వాటికి ఒక కర్మ, పాపం పుణ్యం రెండు అంటుకుంటున్నాయిగా మన భావన.
అవును.
అలాగే మన వస్తువులు, వాడేటువంటి వస్తువులు కూడా మన కర్మ తప్పనిసరిగా అంటుకుంటుంది. అక్కడ భోగి మంటలో ఏం వేయాలి? ఎదుటివాడికి చెడు చెయ్యాలి అన్న ఆలోచన ఏమైనా ఉంటే ఆ భోగి మంటలో వేయాలి. ఓకే, కర్మ చేసినటువంటి పాపాలు ఇంతటితో ఈ రకమైనటువంటి పాపం జీవితంలో మరలా ఎప్పుడూ చెయ్యనుగాక చెయ్యను అనే సంకల్పం తీసుకోవాలి భోగి మంటల దగ్గర నుంచి. ఏవైతే మన దగ్గర ఉండేటువంటి చెడు ఉంటుందో చెడును మంటల్లో వేయాలి. ఆ భస్మం ఏదైతే ఉందో ఇక్కడ ఒకటే, చివరికి ఏం చేసినా మిగిలేది భస్మమే అని చెప్పి తెలుసుకోవటం. అలాగే ఇంట్లో ఈ పాడైపోయిన వస్తువులు కాదు వేయటం. భోగి మంటలు ముఖ్యంగా చెప్పాలి అంటే రావి కట్టెతో భోగి మంట వేయాలని శాస్త్రం చెబుతుంది. రావి కట్టెను కాలుస్తున్నప్పుడు వాసన పీలిస్తే ఈ శీతాకాలానికి సంబంధించినటువంటి రోగాలు ఏవైతే జలుబులు, ఇన్ఫెక్షన్స్ ఉంటాయో అవి పోతాయి. దాంతోపాటు ఆవు పేడని పిడకలుగా తయారు చేసి పెట్టుకుంటారు.
అవును
ముఖ్యంగా సింపుల్గా చెప్పాలంటే గొబ్బెమ్మలు పెడతాం.
అవును.
ఈ గొబ్బెమ్మల్నే చక్కగా అప్పచ్చిలాగా తయారు చేసి పిడకలాగా తయారు చేసి పక్కన పెట్టుకొని వాటిని కాలుస్తాం. ఆ భస్మం తెచ్చుకొని పెట్టుకుంటే నాన్న నిజంగా ఒక మాట చెప్పాలంటే పూర్వకాలంలో ఇవన్నీ ఎందుకు చేసేవాళ్ళని చెప్తాను మీకు. రావి, వేప, తర్వాత జువ్వి, జమ్మి, మోదుగ, మర్రి, ఆవు పేడ పిడకలు, ఇవన్నీ కలిపి కాల్చేవాడు. ఇవన్నీ కలిపితే ఏమవుతుందో తెలుసా మీకు? చిన్నప్పుడు చూసే ఉంటారు, పింక్ కలరు మన పళ్ళ పొడి ఉండేది అప్పట్లో, అవే ఉండేది. 10 పైసలు ఇంట్లో అయిపోయిందంటే 2 రోజులకు ఒక 10 NP ఖర్చు అయ్యేది మహా అయితే, 3 రోజులకు ఒక 10 NP. ఒక పొట్లం తెచ్చుకుంటే పేపర్ ప్యాకెట్ అది తెచ్చుకుంటే కొద్దిగా వేసుకోవడం అంతే, అలా ఉండేది. దానికోసం అది అసలు ఉద్భవించింది ఎక్కడ ఇలాంటి టూత్ పౌడర్లు కూడా అంటే ఇలాంటి భోగి పండగలు ఇవన్నీ కూడాను పళ్ళు తోముకోవడానికి వాడేవాళ్ళు.
ప్రతి శాస్త్రంలోనూ సైంటిఫిక్ రీజన్ ఉంటుంది, రెండు ఉంటాయి.
సైంటిఫిక్ రీజన్. దానివల్ల ఈ పళ్ళకు ఉండేటువంటి ఇవి ఉంటాయి కదా నాన్న, పుచ్చుళ్ళు ఇట్లాంటివన్నీ కూడా పోయేవి ఆ పౌడర్ వల్ల. అలా దానికోసం భోగి మంటలు వేసేవాళ్ళు. దాన్ని రాను రాను అది ఒక పండగ, అంటే పండగ వాతావరణం చేసుకోవడం తప్పు కాదు నాన్న. దాన్ని హేళనగా చేయటం, దాన్ని అపహాస్యం చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. నిజంగా ఇంట్లో పనికిరాని వస్తువులు కాదు, మన పనికిరాని ఆలోచనలు దాంట్లో వేయండి. పనికొచ్చే వస్తువులు ఏవైతే ఇందాక మనం చెప్పుకున్నామో అలాంటి ఉత్తరేణి పుల్లలు ఇవన్నీ వేయటం ద్వారా వాటితో విభూతితో అంటే ఆ పేస్ట్తో మనం ఏదైతే పళ్ళు తోముకున్నా లేదు భగవత్ స్వరూపంగా ప్రార్థించుకొని చక్క బొట్టు పెట్టుకున్నా భోగి లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే మనకి ముఖ్యంగా ఇవి చేస్తుంటారు, బొమ్మల కొలువులు చేస్తుంటారు మన వైపు ఎక్కువగా సంక్రాంతికి.
బాగా చేస్తారు. అవును.
అన్ని రకాల బొమ్మలు పెడతారు నాన్న. ఎన్ని బొమ్మలు పెడతారో, ఎంత ఇదిగా ఉంటుందో. పిల్లలు అంటే చిన్న చిన్న పిల్లల్ని పిలుస్తుంటారు, పెద్దవాళ్ళని పిలుస్తుంటారు. అది చూడటానికే ఇంటికి వచ్చిపోయేవాళ్ళు. దాన్ని అది తయారు చేయడానికి హడావుడి ఒక వారం రోజులు పండగ సీజన్ మొత్తం కూడా అందరూ ఒక్కొక్కళ్ళు వస్తుంటారు, చూస్తుంటారు.
అవును.
వాళ్ళకి బొట్టు పేరంటం పెట్టడం, ఏదైనా శనగలు గుగ్గిళ్ళు ఏదో తయారు చేసి పెట్టడం, స్వీట్ తయారు చేసి పెట్టడం, వచ్చిన వాళ్ళకి కాఫీలు ఇవ్వడం, మాట్లాడుకోవడం, ఎంత అంగరంగ వైభవంగా ఉంటుందో అంత అంగరంగ వైభవంగా ఉంటుంది. అసలు ఈ బొమ్మల కొలువు పెట్టడానికి కూడా మంచి కారణం ఉంటుంది నాన్న. ఇక్కడ మనం దాంట్లో చూడండి ఎక్కువగా ఇప్పుడంటే రకరకాల బొమ్మలు వస్తున్నాయి, కానీ పూర్వకాలంలో రైతుల బొమ్మలు, అలాగే ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు, ఆడపిల్లల బొమ్మలు, తల్లిదండ్రుల బొమ్మలు, వివాహం బొమ్మలు అంటే పెళ్లి చేస్తున్నటువంటి బొమ్మలు, సంతానం, ఒక కుటుంబం తండ్రి తల్లి ఇద్దరు పిల్లలు నడుస్తున్నటువంటి బొమ్మలు, ఇవన్నీ కూడాను చూడండి చిన్నపిల్లలకి చూపిస్తూ ఉంటే వాళ్ళ మైండ్లో ఇవే పడిపోతూ ఉంటాయి, ఇవే పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు చిన్నప్పుడు నువ్వు బస్సు బొమ్మకు పూజ చేసావు, ట్రైన్ బొమ్మకు పూజ చేసావు, ఒక కారు బొమ్మకి పూజ చేసావు, సైకిల్ బొమ్మకు పూజ చేసావు, ఒక ఫ్లైట్ బొమ్మకు పూజ చేసావు. ఒరే, ఇవి పూజనీయమైనటువంటిది. ఎలాంటి వైషమ్యాల వల్ల కానీ ఎలాంటి గొడవలు జరిగినప్పుడు కూడా ఇలాంటి తగలపెట్టొద్దురా అని చెప్పడానికి పిల్లలకి నేర్పిస్తారు ఫస్ట్.
రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అవును.
ఇప్పుడు ఏదైనా గొడవ జరిగితే ఏంది, పెట్రోల్ పెట్టి అన్నీ తగలబెట్టుకోవడమే కదా, బస్సులు ట్రైన్లు అన్నీ తగలబెడుతున్నారు కదా.
అవును.
ఇలాంటివి తగలబెట్టకుండా ఉండేటువంటి దుర్బుద్ధి, అంటే తగలబెట్టేటువంటి దుర్బుద్ధి రాకుండా ఉంచడం కోసమే చిన్నప్పటి నుంచి ఇలాంటి బొమ్మల కొలువు పిల్లలకు అలవాటు చేయడం అనేటువంటిది నేర్పించడం మంచిది.
దాని ద్వారా అందుకనే మనకి పిల్లలు కూడా చక్కగా వివాహం అయిన తర్వాత ఎలా ఉంటుంది, కుటుంబం అంటే ఎలా ఉండాలి, పెళ్ళంటే ఎలా ఉండాలి, దాంట్లో చిన్న చిన్న పొయ్యిలు పెడతారు, పొయ్యిలు వండు చిన్న చిన్న పిల్లలు వండుతుంటారు, చాలా ముద్దుగా ఉంటాయి నాన్నవి కదా.
అవును. అవునవును అవునవును
అలాగే భోగి పండ్లు పోస్తారు.
అవును పిల్లలు.
భోగి పండ్లలో కూడా సైన్సే. మళ్ళీ ఇప్పుడు ఎండ తక్కువగా ఉంటుంది కదా మనకి, సి విటమిన్ తక్కువగా ఉంటుంది, డి విటమిన్ అవి తక్కువగా ఉంటాయి మనకి, సూర్యుడి ద్వారా వచ్చేటువంటి డి విటమిన్ తక్కువగా ఉంటుంది, అవునా? రేగి పండ్లలో సి, డి రెండు విటమిన్లు ఉంటాయి. రేగి పండ్లు పిల్లల మీద పోస్తూ ఉంటే ఈ చలికాలంలో వచ్చేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఈ విటమిన్లు వాళ్ళ తల నెత్తి మీద నుంచి పోస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది కదా.
వేడి. అవును.
దానికోసం భోగి పండ్లు పోస్తాం మనం. అంటే ప్రతి ఒక్కటి ఒక ఆరోగ్య సూత్రం, ఒక సైంటిఫిక్ రీజన్తోనే చేయబడినటువంటి విషయాలు. ఇక సంక్రాంతి పండగ నిజంగా కొత్త అల్లుళ్ళ పండగ అని చెప్పుకోవచ్చు, పెద్దల పండగ చెప్పుకోవచ్చు. అలాగే మకర రాశిలో సూర్య భగవానుడు ప్రవేశం జరిగేటువంటి మంచి ఉన్నతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి రోజు. అంతవరకు పొద్దు ఒక రకంగా ఉంటుంది, అక్కడి నుంచి పొద్దు వేరే రకంగా ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో మరలా ఎండలు పెరగడం, పొద్దు తొందరగా పొద్దుకోకపోవటం, అంటే సూర్యాస్తమయం తొందరగా కాకపోవటం, పొద్దునే సూర్యోదయం కావటం, ఇవి అక్కడి నుంచి ప్రారంభమవుతాయి కదా 6 నెలల పాటు. అలా అక్కడి నుంచి దక్షిణాయన నుంచి మరలా తొందరగా కొంచెం చీకటి, తొందరగా చీకటి పట్టడం, తొందరగా తెల్లవారకపోవటం, కాలగమనాన్ని మీరు అంటే ఇప్పుడు జనాలు చెబుతున్నటువంటి సైన్స్, ఏ సైన్స్ చెప్పింది నాన్న? 2 ఆయనాలుగా విభజించండి, ఒకటి ఉత్తరాయణం, దక్షిణాయనం. ఈ మాసంలో మాత్రమే సూర్యుడు ఆలస్యంగా వస్తాడు, సూర్యుడు ఆలస్యంగా పోతాడు. ఈ మాసంలో మాత్రమే తొందరగా సూర్యోదయం అవుతుంది, తొందరగా సూర్యాస్తమయం కాదు అని చెప్పి చెప్పడానికి ఏ వైజ్ఞానిక పరిణామం ఉంది నాన్న వాళ్ళ దగ్గర?
అవును.
ఏమున్నా ఏ శాస్త్రం ఉందని? ఎంత గొప్ప విజ్ఞానం అది కదా. రైతుల పండుగ అని కూడా చెప్పుకోవచ్చు నాన్న.
అవును.
ముఖ్యంగా సంక్రాంతి పండుగ రైతుల పండగ.
పంట చేతికొస్తది.
ఇక్కడ నాకు ఒకటి నచ్చదు నాన్న, రైతు అంటే వాడేదో చదువుకొని వాళ్ళు అలాగ చూస్తుంటారు వాళ్ళని, అవునా? వాళ్ళకున్న విజ్ఞానం ఎవ్వరికీ లేదు.
వాళ్ళు అక్కడ చేస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ ఇన్ని చేస్తున్నాము.
ఏ సమయంలో పంట వేయాలి, ఏ పంట వేస్తే బాగుంటుంది, ఎప్పుడు కుప్ప ఇది కొయ్యాలి కోత, ఎప్పుడు కలుపు తీయాలి, ఎప్పుడు ఎరువు వేయాలి, ఎప్పుడు కుప్ప వేయాలి, ఎప్పుడు కుప్ప నురవాలి, ఎప్పుడు ధాన్యం పోయాలి.
వెయ్యాలి.
దీంతోపాటు వీటన్నిటికంటే నాన్న నాకు చాలామంది చెబుతూ ఉంటారు మా పూర్వీకులు, బయట బండి ఉంటుంది కదా, ఎడ్ల బండి, ఆ బండికి కాడి ఉంటుంది. కాడిని ఈ కాలంలో తీసుకెళ్ళి మనకి దాదాపు సంక్రాంతి అయిపోయిన తర్వాత ఆ కాడి మధ్యలో హోల్ ఉంటుంది, హోల్ మధ్యలో పత్తి పెట్టేవాళ్ళ, కాటన్ దూది తీసి ఇట్లా మొత్తం పత్తి తీసి పెట్టేవాళ్ళు, విత్తనాలు తీసి. దాని మీద పడేటువంటి మంచును బట్టి వర్షం శాతం చెప్పేవాళ్ళుట.
మరి వాళ్ళకంటే తెలివి కల వాళ్ళు, వాళ్ళకంటే విద్యావంతులు ఇంకెవరు ఉంటారు చెప్పండి?
అప్పట్లోనే.
అప్పుడు దిక్కులు మరి అప్పట్లో ఎంత పరిజ్ఞానం, కాటన్ పెట్టి దాని మీద ఉండేటువంటి మంచును బట్టి, ఆ మంచు శాతాన్ని బట్టి, తడి శాతాన్ని బట్టి వర్షం ఎంత పడుతుంది, ఎంత శాతం వర్షం పడుతుంది అనేది అప్పట్లో చెప్పేవాళ్ళు.
ఇప్పటికీ రైతులు ఎప్పుడైనా ఒకటే. అంటే ప్రకృతి నుంచి వచ్చిన మార్పులు కూడా వాళ్ళు ముందుగానే గ్రహించారంటే నిజంగా.
గ్రహించేవాళ్ళు. అసలు ఎంత గొప్ప విజ్ఞానం నాన్న వాళ్ళు.
అవును.
వాళ్ళు బాగుండాలి నిజంగా. భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళు బాగుండాలి అంతే.
వాళ్ళు బాగుంటేనే ఏదన్నా అవుతుంది.
జయ జవాన్ జయ కిసాన్, వీళ్ళిద్దరు బాగుండాలి తప్పనిసరిగా.
అవును.
రైతులు బాగుంటేనే, రైతులే భారతదేశానికి వెన్నెముక, దాంట్లో అనుమానం లేదు. మా రైతులు బాగుంటేనే మనం బాగుంటాం, వాళ్ళు తప్పనిసరిగా బాగుండాలి. రైతుల్ని దయచేసి చిన్న చూపు చూడకండి. వాళ్ళు ఒక్కసారి చిన్న చూపు చూడటం మొదలుపెట్టారా మనకి తినటానికి ఒక్క మెతుకు కూడా మన బతుకు దొరకదు.
అవును. డబ్బులు తింటామా, బంగారాలు తింటామా?
వాళ్ళు చినిగిపోయిన పంచెలు కట్టుకుంటారు,
వాళ్ళు కనీసం ఇంట్లో కూర్చున్నా మనకు ఫుడ్ లేదు.
మరి వాళ్ళు చినిగిపోయిన పంచెలు కట్టుకుంటారు, చినిగిపోయిన ప్యాంట్ షర్ట్లు వేసుకుని తిరుగుతుంటారు, కాళ్ళకి చెప్పులు సరిగా ఉండవు, కాయలు కాసి ఉంటాయి కింద శరీరం అంతా కూడాను.
అవును. అవును.
అలాంటి వాళ్ళు అంత కష్టపడుతున్నాం, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరమైనా కొంతైనా లాభం వస్తుంది అనేటువంటి ఒక చిన్న ఆశా సంకల్పంతో వాళ్ళు సంకల్పాన్ని ఎక్కడా వదలకుండా ముందుకు తీసుకెళ్తూ ఏటికేటికి ఏటికేటికి అప్పులవుతున్నా సరే వాటిని తీర్చుకుంటూ పెళ్ళం మెళ్ళో ఉన్నటువంటి పుస్తలు తాకట్టు పెట్టి వ్యవసాయం చేసేటువంటి రైతులు ఉన్నారు నాన్న, పసుపు కొమ్ము కట్టుకొని.
ఆశ. అవును. ఉన్నారు. ఉన్నారు.
మరి
అయినా ఊరు మీద, పొలం మీద ఎంత కూడా అసలు వాళ్ళకి వేరే ఒపీనియనే రాదు.
అసలు అస్సలు ఉండదు నాన్న.
ఇష్టం, ప్రేమ.
ఇక్కడ ఇంకా అంతకుమించి త్యాగమూర్తులు ఎవరు ఉంటారు నాన్న?
ఎవరుంటారు?
భార్య ఇస్తుంది, తాకట్టు పెట్టి రావయ్యా కావాలంటే మనం పంట వేసుకుందాం తర్వాత తెచ్చుకుందామని.
అవును.
ఏ భర్త కూడా భార్య మంగళసూత్రాలు తీసుకోవడానికి ఇష్టపడడు.
హ్మ్.
అలాంటి భర్త తీసుకుంటున్నాడు, తాకట్టు పెట్టి తెస్తున్నాడు, భార్య ఇస్తుంది.
హ్మ్.
అంతకుమించి మనకి త్యాగవంతులు ప్రేమవంతులు ఇంకెక్కడ దొరుకుతారు నాన్న ప్రేమమూర్తులు మనకి?
హ్మ్.
వాళ్ళు బాగుండాలి తప్పనిసరిగా. వాళ్ళ కోసం తప్పనిసరిగా ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే మీ దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి మీ ఊరు పేరు తలుచుకొని ఒక్కసారి మీ ఊరు బాగుండాలి, ఊళ్ళో ఉన్న అందరూ బాగుండాలి, దాంతోపాటు అక్కడ వ్యవసాయం చేసేటువంటి రైతులు ఇంకా ఉన్నతంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం పూట గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకొని రండి.
హ్మ్. హ్మ్.
మీ గోత్రామాలు చెప్పకండి, మీ ఊరు పేరు చెప్పి బాగుండాలని చేయించుకొని రండి.
హ్మ్.
నిజంగా నెక్స్ట్ ఇయర్ మీ ఇంట్లో ఇంకెంత బాగుంటుందో తదుపరి సంవత్సరం సంక్రాంతి అనేది మీరే చూసుకోండి.
చాలా అద్భుతంగా చెప్పారు.
నిజంగా నాన్న చాలా బాగుంటుంది. అట్లా చేయండి రైతుల గురించి.
అవును. హ్మ్.
అలాగే సంక్రాంతి అల్లుళ్ళ పండగ, కొత్త అల్లుళ్ళ పండగ, చక్కగా కొత్త అల్లుళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి నూతన వస్త్రాలు, ఇంట్లో పిండి వంటలు.
హ్మ్. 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 <chuckles> వంటలు. హ్మ్.
నిజంగా చూస్తున్నానన్న మా ఊరు వెళ్ళాలి అంటే సంక్రాంతి వెళ్ళిన ఒక 4-5 రోజులకి పొట్ట పగిలిపోతుంది నాన్న.
<chuckles> హ్మ్. హ్మ్.
నాకు ఊళ్ళు ఇప్పుడు ఇక్కడ గురువు గారు ఒక ఇది ఉంటుంది, కానీ ఊళ్ళో పోతే మాకు క్యాస్ట్తో సంబంధం లేదు.
అవును. అవును.
ఎవరినైనా నేను బాబాయ్, పిన్ని, అత్త, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఇవే పిలుస్తుంటాను నేను, మామయ్య ఇవే పిలుస్తుంటాం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరంటే పోయినా అబ్బాయి రా, వాళ్ళందరూ పెద్దవాళ్ళు.
ఆ చనువు, ప్రేమ వేరు పల్లెటూరులో.
అబ్బాయి రా అని చెప్పి మంచం వేసి కూర్చోబెట్టి, అందరూ ఊళ్ళలో కదా గేదెలు ఆవులు ఉంటాయి కదా, నేతి అరిసెలు చేస్తారు నాన్న.
హ్మ్. హ్మ్. అవును.
ఒక సంవత్సరం వెళ్ళా నేను, నా ఇద్దరు కొడుకు మా భరద్వాజ్ కౌశికులు అయితే, నాన్న సంక్రాంతి సీజన్లో రావద్దు నాన్న, ఊరికి పొట్ట పగిలిపోతుంది నాన్న, ఈ తిండి ఏంటి నాన్న, అందరూ విడిచిపెడుతున్నారు కదా నాన్న అని అంత ప్రేమగా ఉంటారు.
<laughs> అవునవును. అవును.
అంత చక్క పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి రోజున తప్పనిసరిగా సంక్రాంతి లక్ష్మికి అలాగే మీ పెద్దలకు ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి మంచి గుమ్మడికాయ ఉంటుంది నాన్న, లేదా బూడిద గుమ్మడికాయ తీసుకొని దాని మీద కొద్దిగా రవ్వంతైనా సరే బంగారం లేదు ఒక రూపాయి నాణ్యమో ఏదోటి కాసు తడిపి దాని మీద పెట్టి మీ ఊరి బ్రాహ్మడికి దానం ఇవ్వండి.
పెద్ద హ్మ్. హ్మ్.
మీ పితృదేవతలు తరిస్తారు.
హ్మ్.
గుమ్మడికాయ ఎవరైతే దానం ఇస్తున్నారో గుమ్మడికాయ అంత ధనాన్ని ఇంట్లో మూట కట్టుకుంటారు, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
సంక్రాంతి రోజు ఇవ్వాలా గురువుగారు?
సంక్రాంతి రోజు పెద్దల పేరుతో ఇవ్వండి బ్రాహ్మణికి తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కనుమ పండుగ. కనుమ పండుగ అంటే చాలామంది ఏమనుకుంటారంటే కక్కా ముక్క తినే పండుగ అనుకుంటారు. జంతువులు కోసుకుని తినే పండుగ కాదు, జంతువుల కోసం పశు సంపద కోసం చేసేటువంటి పండుగే కనుమ పండుగ.
హ్మ్. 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 ఆయువు. హ్మ్.
పశు సంపదని గౌరవించడం, పూజించడం, అవి ఉంటేనే రైతు బాగుంటాడు.
అవును.
పూర్వకాలంలో ఎన్ని గోవులు, ఎన్ని ఎద్దులు, ఎన్ని గేదెలు, ఎన్ని దూడలు ఉంటే వాళ్ళంత ఆస్తిపరులు, అంత ఆస్తిపరులు.
అవును.
అవి ఎన్ని ఉంటే అన్ని ఇంట్లో కదా, పాడి పంట అంతే, పంట ఇంట్లో ఉంటుంది.
అవును. పాడి పంట. హ్మ్. హ్మ్.
అవి పండించడానికి గల కారణం ఎవరు?
అవును.
పశువులే. ఈ పశు సంపదని గౌరవించడం
అప్పుడు ఇంట్లోనే అసలు ఇంట్లో మనుషుల కంటే ఎక్కువగా చూసుకునేవారంట గురువుగారు. ఎంత సెంటిమెంటో ఆవులు.
ఎంత ప్రేమగా ఉంటే నాన్న.
అవును.
ఇక్కడ చూడండి, వాటి అలవాటు కూడా ఎట్లా ఉంటుందంటే, ఒక మనిషి ఆ పాలు తీయటం మొదలు పెడితే వాళ్ళే తీయాలి, ఇంకోళ్ళు చేయి వేస్తే వాళ్ళ స్పర్శ తెలిసిపోతుంది వాటికి, అంత గ్రహింపు ఎక్కువగా ఉంటుంది వాటికి కూడా.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అట్లాంటిది పశు సంపదకి చక్కగా ఇంట్లో మనం దుక్కు తినేటువంటి ఎద్దులు కావచ్చు, గేదెలు కావచ్చు, దునపోతులు కావచ్చు, ఆవులు కావచ్చు, చక్కగా శుభ్రంగా గడ్డి పెట్టి కడగండి, బొట్లు పెట్టండి, వాటికి పూలమాల వేయండి, పూజ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఆనందంగా ఎప్పుడైతే ఉంటాయో మనందరం ఆనందంగా ఉంటాం. ఆ పశు సంపద ఇక్కడ చాలామంది ఏంటంటే పశువా మనుషువా అంటారు. ఒక్కోసారి మనుషుల్ని చూసి పశువులు కూడా సిగ్గుపడతాయి, వాటితో మమ్మల్ని ఎందుకు పోలుస్తున్నావురా బాబు, మేము వాటికంటే హీనం కాదు, వాటికంటే మేమే గొప్పగా ఉన్నామని చెప్పి అనుకునేంత స్థాయిలో గొప్పగా ఉండేటువంటివి మన పశు సంపద.
<chuckles>
పశు సంపదకి పూజ చేసుకోవడం ఇంకా కొంతమంది వద్దన్నా వినరు. ఇక పంచభక్ష పరమాన్నాలతో పాటు మాంసభక్షణ కూడా చేస్తూ ఉంటారు.
<laughs>
ఆ రోజు మాంసభక్షణ చెయ్యమని కాదు నాన్న. అందుకని ఇక్కడ ఏమని అంటే ఇంట్లో ఉన్నటువంటి పండగలన్నీ మనం చేసుకొని పశువుల దగ్గరకు వచ్చేసరికి పూజ చేయకుండా ఎక్కడ ఊరు దాటి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా వెళ్ళిపోతాడో అనేటువంటి ఉద్దేశంతో కనుమ రోజు ప్రయాణం చేయొద్దని చెప్తారు.
హ్మ్. అందుకా?
వీటిల్ని పూజ చేయకుండా నువ్వు బయటకు వెళ్ళొద్దు, నీ అవసరాన్ని నువ్వు తీర్చుకున్నావు, మరి వాటి సంగతి ఎవరు చేస్తారు?
హ్మ్.
వాటికి పూజ చేస్తేనే బాగుండేది.
<chuckles> అవును.
కాబట్టి వాటికి పూజ చేసిన తర్వాతనే వెళ్ళాలి అని చెప్పి కనుమ రోజున ఊరు దాటవద్దు అని చెప్తారు.
అవును.
పండగ రోజుల్లో అసలు మాంసాహారం నిషిద్ధం నాన్న. పితృదేవతల రోజులు, అలాంటి రోజులు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చినటువంటి రోజుల్లో నిషిద్ధం అనే చెప్తాం మాంసాహారం.
అవును అవును.
అలాంటిది ఇప్పుడు అదేదో ఒక పండగలాగా అట్లా మార్చుకున్నారు అంతే, మనకు తగ్గట్టుగా మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అయిపోతుంది, మార్చుకుని.
కానీ దయచేసి ఈ విధంగా సంక్రాంతి పండగ చేసుకోండి. సంక్రాంతి లక్ష్మి మీ ఇంట్లో నిత్యం నృత్యం ఆడాలని, మీ ఇంట్లో సిరి సంపదలు, పాడి పంటలు చక్కగా తులతూగాలని, అందరూ ఆనందంగా ఉండాలని మరొకసారి మా WiN Bhakthi ప్రేక్షకులందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.